తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు, జీరో కరెంటు బిల్లు, ఐదు వందలకు వంట గ్యాస్ సిలిండర్ వంటి స్కీములను ఇప్పటికే పలువురు లబ్ధిదారులు అందుకుంటున్నారు. తెలంగాణలో మహిళలకు ఫ్రీ బస్సు విజయవంతంగా అమలవుతోంది. మహిళలు రూపాయి కూడా చెల్లించకుండానే ఆధార్ కార్డు చూపిస్తూ జర్నీ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రజలకు మరో గుడ్ న్యూస్ అందించింది రేవంత్ సర్కార్. ఇందిరమ్మ ఇండ్ల పథకంపై తాజా అప్డేట్ అందించింది. ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు గ్రామ సభలు నిర్వహించి సెలెక్ట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. త్వరలోనే దీనికి సంబంధించిన ఆదేశాలు రానున్నట్లు సమాచారం. ఈ పథకం కింద తొలి దశలో సొంత స్థలం ఉన్నవారికి ఆర్థిక సాయం అందిస్తారు. రెండో దశలో లబ్ధిదారులకు ఇంటి స్థలంతో పాటు ఆర్థిక సాయం అందిస్తారు. తొలి దశలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున మంజూరు చేస్తుంది. ఇంటి నిర్మాణానికి లబ్ధిదారులకు ఐదు లక్షల రూపాయలను మూడు విడతల్లో వారి ఖాతాలో జమ చేస్తుంది. ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఏడాదికి నాలుగు పాయింట్ యాభై లక్షల ఇండ్లు మంజూరు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలోనే వెల్లడించారు. ఇందిరమ్మ ఇండ్లను మహిళల పేరు మీదనే మంజూరు చేస్తామన్నారు. ఈ పథకాన్ని హౌసింగ్ కార్పొరేషన్, జిల్లా కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు పర్యవేక్షిస్తారని మంత్రి తెలిపారు. సొంతిల్లు ఉండాలని ప్రతి పేదవానికి ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లను కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ఉన్న నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఇల్లు లేని వారు దరఖాస్తు చేసుకోవచ్చునని అధికారులు తెలిపారు.